నమస్తే అని Bose Kommuri. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి నాటకీయ పరిణామాల రీత్యా, ఎందుకంటే ఎక్కడికి పోయినా కూడా రాజకీయంలో ఒక నాటకం కనపడుతుంది. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు బంగారు పాళ్యానికి నిన్న వైసీపీ అధ్యక్షులు మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారా, ఆ మామిడికాయలు పోయటం ఇదంతా ఇదంతా ఒక క్రియేషన్ లా క్లియర్గా అర్థమైపోతుంది. అది కూడా కాకుండా ఈ ఐప్యాక్ క్రియేషన్స్, ఆ లేకపోతే ఇవన్నీ జనాన్ని పిలిపించడము, ఇవన్నీ కొన్ని క్రియేషన్స్ మనకు అర్థమైపోతుంది. వీళ్ళే కాదు, అన్ని పార్టీ రాజకీయ పార్టీలకు సంబంధించి క్రియే ఈ మధ్య క్రియేషన్స్ నేర్చుకున్నారు. ఇవన్నీ కూడా పాత సినిమాల్లో ఉండేవి, ఇప్పుడు మనం చూస్తున్నాం. అదేమన్నా ఆ తరం ఏమన్నా మళ్ళీ ఇటు వచ్చి వచ్చిందేమో అర్థం కావట్లేదు. ఎంత టెక్నాలజీ పెరిగినా కూడా మరి ఎలా చేస్తున్నారు అనేది తెలియదు. కానీ మొత్తానికైతే రాజ అంటే మొత్తానికి రాజకీయాల్లో ఒక నాటకీయ పరిణామాలు వచ్చినాయి. దాన్ని నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మవాళ్ళు నమ్మట్లేదు. బాగా ఎక్కువగా చేస్తే ఊరనే బయటపడిపోతుంది, టెక్నాలజీ ఉంది కాబట్టి. ఇప్పుడు ఆ లెక్కన ఇప్పుడు Hari Hara Veeramallu సినిమాకి సంబంధించి ఏదో ఏదైనా ప్లాన్ చేస్తారా అని ఒక డౌట్ అయితే వస్తుంది. అది చాలా మంది కూడా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఎందుకనంటే ఇప్పుడు ఏదైనా ఒక వివాదం రెచ్చగొడతారు. వాస్తవంగా అయితే Hari Hara Veeramallu పాన్ ఇండియా సినిమా. ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు పాన్ ఇండియా సినిమా చేసింది లేదు. కానీ ఒక రకంగా చెప్పాలంటే పాన్ ఇండియా కాబట్టి అన్ని భాషలకి తిరగాలి ఆయన. అన్ని భాషల దగ్గరికి వెళ్ళాలా, అక్కడ ప్రెస్ మీట్లు పెట్టాలి, కొంచెం ప్రమోషన్స్ చేయాలి. ఇప్పటికే అయిపోయింది, పది రోజులు టైం అయిపోయింది. ఇంకా పద్నాలుగు రోజులు రిలీజ్ రోజుతో తీసేస్తే పదమూడే పదమూడు రోజులు ఉంది, రెండు వారాలు కూడా లేదు అసలు వాస్తవంగా చెప్పాలంటే రిలీజ్కి. ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారు ప్రమోషన్స్ బేభత్సంగా చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే త్రిబుల్ ఆర్ సినిమా, ఇద్దరు స్టార్ హీరోలు, ఆల్రెడీ సూపర్ హిట్ బాహుబలి కొట్టినటువంటి రాజమౌళి గారు, ఇంతమంది ఉండి కూడా అహర్నిశలు చేసేవాళ్ళు, ఒక్క నిమిషం కూడా గ్యాప్ ఉండేది కదా వాళ్ళకి. ఇక చివరికి హీరోలు కూడా మా వల్ల కాదు బాబు అన్నంత స్థితికి వెళ్ళిపోయారు. నిమిషానికి ఒక ఇంటర్వ్యూ ఎక్కడ పడితే అక్కడ, ఎందుకంటే అన్ని తిరగటం, దేశాలు తిరగటం, ఇట్లాగా పాన్ ఇండియా సినిమా అంటే మనం తీయటం కాదు, ప్రమోషన్ కూడా ఆ లెవెల్లోనే చేసుకోవాలి. కానీ ఇక్కడ బాధ్యతలు పవన్ కళ్యాణ్ గారికి ఉండటం వల్ల ఇక్కడ ఇప్పుడు ఏఎం రత్నం గారే దాన్ని భుజాన్ని వేసుకుని అక్కడక్కడ ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఏఎం రత్నం గారిని ఇంటర్వ్యూలు చేస్తున్నటువంటి పరిస్థితులు నాకేం కనిపించట్లేదు అక్కడక్కడ. అంటే పెద్దగా ఏదైనా యూట్యూబ్ ఛానల్స్ ఇంటర్వ్యూలు చేస్తున్నాయి తప్ప అదే ప్రమోషన్స్ అయితే టోటల్గా నిల్లుగా కనపడుతుంది. కాబట్టి ఇలాంటి భయంకరమైన పరిస్థితి ఎందుకు తెలియదు. కానీ ఒకవేళ ఏదైనా ఒక ఇష్యూ క్రియేట్ చేసి రాష్ట్రంలో ఏదైనా ఒక సినిమా రిలీజ్ టయానికి ఏదైనా ఒక ఇష్యూ క్రియేట్ చేసి, ఇంకొక మూడు నాలుగు రోజుల్లో రిలీజ్ ఉందనగా ఇష్యూ క్రియేట్ చేసి ఆ ఇష్యూ బాగా హై హైప్ అవుతున్నటువంటి టైంలో పవన్ కళ్యాణ్ గారి ప్రమోషన్కి ఒకవేళ వెళ్ళారనుకోండి, ఇదిగో ఎంత అంటే ప్రజల బాధ్యత ఉంచుకొని సినిమా ప్రమోషన్స్ కోసం వెళ్ళాడు అనేటువంటి విధంగా ఒక మచ్చ చేయటానికి కావచ్చు. ఒకవేళ ప్రమోషన్స్కి వెళ్ళకపోతే Hari Hara Veeramallu సినిమాని దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నం, ఒకవేళ దెబ్బ తగిలితే ఇదిగో ఆయన సినిమా తీసాడు, అది అన్నాడు ఇది అన్నాడు, సినిమా పోయింది అనేటువంటి అవహేళన చేయటానికి, అంటే జన సైనికులు జన సైనికుల్ని నిరుత్సాహపడటానికి ఈ రకమైనటువంటి ప్లాన్ ఏదో జరుగుతుంది అనేటువంటి విధంగా అయితే మాత్రం కొంత అనుమానం అయితే కలుగుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయనేది చాలా మంది ప్రస్తావిస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. చెప్పలేం, అంటే ఈ రాజకీయ పరిణామాల ఈ నాటకాల పరిణామంలో ఒకవేళ జరిగినా ఆశ్చర్యపడాల్సినటువంటి పని ఏం లేదు. కాబట్టి Hari Hara Veeramallu సినిమాకి ప్రమోషన్స్ మాత్రం అసలు లేవు. అసలు ఇది చాలా దారుణమైనటువంటి విషయం.
ఇంకా రెండు వారాల్లో రిలీజ్ పెట్టుకొని హరిహర వీరమల్లుకు ఒక ట్రైలర్ వదిలి వదిలేసి కాము కూర్చున్నారు. అసలు వాస్తవంగా అయితే దీన్ని చాలా పెద్ద ఎత్తులో ప్రమోట్ చేయాలి. హిందీకి హిందీలో ప్రమోట్ చేయాలి, మిగతా రాష్ట్రాల్లో ప్రమోట్ చేయాలి. ఏ విధంగా సినిమా తీశారు అంటే అక్కడ కనపడుతుంది ఒక స్టార్ ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. పవన్ కళ్యాణ్ గారు మా పవన్ కళ్యాణ్ గారికి ఇమేజ్ వాళ్ళ ఇమేజ్ మీద మాత్రమే ఈ సినిమా రిలీజ్ అవుతుంది, ఈ సినిమా ఆడాలి, కలెక్షన్స్ రాబట్టాలి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రమోషన్స్ లో ఖచ్చితంగా పాల్గొంటాడు. నాకు తెలిసి రెండు వారాలు కనీసం ఒక ఇరవై రోజుల నుంచి అన్నా ప్రమో ప్రమోషన్స్ చేయాల్సినటువంటి పరిస్థితి ఇంక పదమూడు రోజులకు వచ్చేసింది పరిస్థితి. మరి ఈ పదమూడు రోజుల్లో ఎన్ని రోజులు చేస్తాడో తెలియదు. మరి హరిహర వీరమల్లు ప్రమోషన్స్ ఎలా ఎలా ఉంటాయి అనేది ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి ఉంది. మరి ఏమైతే చూద్దాం.